హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ తయారు చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఎంతో హెల్తీగా మనం చాలా సింపుల్గా తయారు చేసుకునే ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీ తయారు చేసుకోవడం కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. ఇందులో ఒక కప్పు బియ్యపిండి అండి. ఇది పొడి బియ్యపిండి. ఏ కప్పుతో బియ్యపిండి తీసుకున్నాం అదే కప్పుతో ఒక అరకప్పు వరకు బొంబాయి రవ్వ వేసుకోవాలి. ఈ రెండు కలిసే విధంగా ఒకసారి బాగా కలుపుకోండి. మనకి బొంబాయి రవ్వ అలాగే బియ్యపిండి అనేది బాగా కలిసిపోవాలి. ఇలా ఈ విధంగా కలిపిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఒక అరకప్పు వరకు ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఒక రెండు పచ్చిమిర్చిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే కొంచెం క్యారెట్ని సన్నగా తురుముకొని వేసుకోవాలి. అలాగే ఒక టమాటాని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. కొంచెం సన్నగా తరిగిన కరివేపాకు, అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. ఇందులో మీరు క్యాప్సికమ్ కూడా ఉంటే మీ దగ్గర వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా పిండిలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా బాగా కలిసిన తర్వాత ఇందులో మనం ఏ కప్పుతో బియ్యం పిండి అలాగే బొంబాయి రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక అరకప్పు వరకు బాగా కమ్మగా ఉన్న పెరుగు వేసుకోవాలి. పుల్లగా ఉన్న పెరుగు వేసారనుకోండి, మనం చేసుకునే ఈ బ్రేక్ఫాస్ట్ కూడా కొంచెం పుల్లగా ఉంటుందండి. ఆల్రెడీ టమాటా వేసాం కదండి, అందుకోసం కమ్మని పెరుగు ఒక అరకప్పు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. తర్వాత ఏ కప్పుతో బియ్యం పిండి రవ్వ తీసుకున్నాం అదే కప్పుతో ఒకటిన్నర కప్పు వాటర్ను ఒకేసారి పోయకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. ఒకేసారి పోయకుండా ఇలా కలుపుకోండి, లేదంటే పిండి అనేది కొంచెం గడ్డలు కడుతుంది. కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండిని మన దోశ పిండి కన్నా కూడా కొంచెం గట్టిగా అయితే కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఉంటే మనకి కరెక్ట్గా వస్తుందండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోండి. మనం వేసిన రవ్వ అనేది కొంచెం నానాలండి. ఒక ఐదు నిమిషాలు పక్కన పెడితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి చట్నీ తయారు చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని పావు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇందులో మీ కారానికి తగ్గట్టు పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా కట్ చేసి వేయడం వల్ల పచ్చిమిర్చి అనేవి పైకి చిందకుండా ఉంటాయండి. ఇలా కట్ చేసుకొని వేసుకొని ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని వేరొక బౌల్లోకి తీసుకోండి. అలాగే అందులోనే ఒక కప్పు వరకు పల్లీలు తీసుకుంటున్నాను. ఇక్కడ నేను పల్లీ చట్నీ అనేది ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ టిఫిన్లోకి మనకి ఈ పల్లీ చట్నీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కావాలంటే ఇందులోకి కొబ్బరి చట్నీ అయినా కూడా చేసుకోవచ్చండి. మీకు ఏది వీలుగా ఉంటే ఆ చట్నీని తయారు చేసుకోండి. ఈ పల్లీలను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. చూడండి, పల్లీలు ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇలా ఫ్రై అయిన ఈ పల్లీలను పూర్తిగా చల్లారివ్వాలి.
ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో మనం ముందుగా ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న పల్లీలను కూడా వేసుకోవాలి. అలాగే ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు శనగపప్పు అండి, వేయించిన శనగపప్పుని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకుంటున్నాను. అలాగే చింతపండును కొంచెం ముందుగానే నానబెట్టి పెట్టానండి, ఎక్కువ వేయొద్దు, ఒక రబ్బ వేస్తే సరిపోతుంది. ఇలా నానబెట్టిన చింతపండును వేసుకుంటున్నాను. అలాగే పొట్టు తీసిన ఒక రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఇందులోనే కొంచెం ఒక పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, అలాగే మీ రుచికి సరిపడా కళ్ళుప్పు వేసుకొని మూత పెట్టుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా గ్రైండ్ అయిన తర్వాత కొంచెం వాటర్ పోసుకొని మీకు చట్నీ అనేది పలచగా కావాలంటే పలచగా, గట్టిగా కావాలంటే గట్టిగా తయారు చేసుకొని ఇలా తయారు చేసుకున్న ఈ చట్నీని ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ చట్నీకి పోపు ప్రిపేర్ చేసుకుందామండి. కడాయిలో ఒక పావు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇందులో ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసుకోండి. అలాగే ఒక రెండు ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోండి. ఇవి బాగా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఈ కరివేపాకు కూడా ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత ఈ పోపును మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ చట్నీలో వేసుకొని ఒకసారి చట్నీని బాగా కలిపేసుకోండి. ఎంతో టేస్టీగా ఉండే పల్లీ చట్నీ అయితే మనకి రెడీ అయిందండి. ఇప్పుడు ఈ చట్నీని పక్కన పెట్టుకుందాము. ఈ చట్నీని పక్కన పెట్టుకొని మనం ఇంతకుముందు ఇది పిండి కలిపి పెట్టుకున్నాం కదండి, మూత తీసి చూద్దాము. ఐదు నిమిషాలు అయిపోయింది. పిండి చూడండి, రవ్వ కొంచెం నాని ఈ విధంగా ఉంది. ఇప్పుడు ఈ పిండితో మనం కళాయి రొట్టె అనేది వేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుందండి. మేము చిన్నప్పుడు మా అమ్మమ్మ నానమ్మ వాళ్ళైతే ఎక్కువగా ఇంట్లో ఇలాంటి బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ ఎక్కువ చేసేవాళ్ళండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఈ రొట్టె తయారు చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోండి. ఇందులో ఒక అర టేబుల్ స్పూన్ లేదా ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ పిండిని తీసుకొని ఒక రెండు రెండున్నర గంటల వరకు వేసుకోవాలండి. ఇవి పల్చగా ఉండకూడదు, కొంచెం మందంగా వేసుకోవాలండి. ఇలా రొట్టెలాగా వేసుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద ఒక పది నిమిషాలు అలా వదిలేసేయాలి. మరి హై ఫ్లేమ్ పెట్టొద్దండి, అడుగు మాడిపోతుంది, లోపల పిండి పిండిగా ఉంటుందండి. ఒక పది నిమిషాలు అలా మూత పెట్టి వదిలేసేయండి మీడియం ఫ్లేమ్ మీద. పది నిమిషాల తర్వాత అడుగు బాగా కాలిన ఈ రొట్టెను తిరగవేసుకోవాలండి. ఈ రొట్టె చాలా క్రిస్పీగా ఉంటుందండి. మనం ఈ రొట్టెను తిరగవేసిన తర్వాత ఇంకా మూత పెట్టకూడదు. మళ్ళీ మూత పెట్టామనుకోండి ఆవిరికి మెత్తబడిపోతుంది. మూత పెట్టకుండా అడుగును కూడా ఒక పది నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్ మీద అలా వదిలేసేయండి. అడుగును కూడా పది నిమిషాలు బాగా కాలిన తర్వాత ఇప్పుడు దీన్ని తీసేసుకోవాలండి. ఈ రొట్టెని తీసి ప్లేట్లో వేసుకుందాము.
చాలా అంటే చాలా క్రిస్పీగా ఉంటుందండి. మంచి హెల్దీ రెసిపీ. ఎప్పుడు ఇడ్లీ దోశలే కాకుండా ఇలా అప్పుడప్పుడు ఇలా హెల్దీగా ఇంట్లో పిల్లలకి ఇలా రొట్టెలు తయారు చేసి పెట్టండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా లేదా ఈవినింగ్ స్నాక్స్లో కూడా పిల్లలకి చాలా ఇష్టంగా తింటారండి ఇలా చేసి పెడితే మాత్రం. కళాయిలోనే కాదండి, ఇలా నాన్ స్టిక్ ప్యాన్లో కూడా వేసుకోవచ్చు. ఇందు ఎందులో వేసినా కూడా ఈ రొట్టె అనేది మనం మందంగా వేసుకోవాలి, పల్చగా వేసుకోకూడదు. నాన్ స్టిక్ వాటిల్లో కన్నా కూడా మనం కడాయిలో వేసుకుంటే రొట్టె అనేది క్రిస్పీగా చాలా బాగుంటుందండి. లేదు మీరు కొంచెం మెత్తగా కావాలనుకుంటే ఇలా నాన్ స్టిక్ వాటిల్లో వేసుకోండి. కడాయిలో వేస్తే చాలా క్రిస్పీగా ఉంటుందండి. ఎప్పుడు తినే ఇడ్లీ దోశ చపాతీ లాంటివి కాకుండా మన పూర్వీకుల కాలం నాటి ఇలా కళాయి రొట్టెను తయారు చేసి మీ పిల్లలకి సర్వ్ చేయండి. చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.